నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియసఖి ముప్పై నాలుగో భాగం. చక్రాల్లాంటి కళ్ళతో బొద్దుగా ముద్దుగా సాఫ్ట్ టాయ్లా ఉన్న ఆ నాలుగేళ్ల పాపని చూడగానే సుచరితకి కళ్ళు తిరిగినంత పనైంది. హేమంత్ పెళ్లి చేసుకున్నాడు, ఎంత ధైర్యం ఉంటే తనని అంత ఇంటిమేట్గా టచ్ చేస్తాడు. మనసు ఉడుకుతున్న అన్నంలా కుతకుతలాడిపోయింది. సుచి అంటూ ఎక్సైటింగ్గా అరిచేసరికి వాళ్ళిద్దరి మీద నుంచి దృష్టిని తప్పించి ధాత్రి వైపు తిప్పింది. ఆమెని చూడగానే తన ప్రమేయం లేకుండానే ధాత్రి చేతుల్లోకి వెళ్ళిపోయింది సుచరిత. దారి తప్పిన చిన్నపిల్ల తన తల్లిని చూడగానే ఎలా హత్తుకుపోతుందో అలా గట్టిగా అల్లుకుపోయింది ఆమెని సుచి. ఆమెకి తెలియకుండానే కళ్ళలో నుంచి నీళ్లు కారిపోయాయి. ఐదేళ్ల పాటు ఆమె ఒంటరిగా పడిన బాధంతా కన్నీళ్ల రూపంలో బయటకు వచ్చేసింది. తన కంట్రోల్లో లేనట్టుగా వెక్కి వెక్కి ఏడుస్తున్న సుచిని గట్టిగా హత్తుకుని వెన్ను నిమురుతూ ఓదారుస్తూనే ఆమె భుజం మీదుగా హేమంత్ వైపు చూసింది. అతను చిన్నగా భుజాలు ష్రగ్ చేశాడు. కానీ ఆమె చెప్పిన దాన్ని బట్టి, రవితో మాట్లాడిన దాన్ని బట్టి ఒంటరిగా ఎంత బాధని ఫేస్ చేసిందో అర్థం చేసుకోలేనంత మూర్ఖుడు కాదతను. హేమో, ఎక్కడికెళ్ళావు అని ముద్దు ముద్దుగా అడుగుతున్న పాపని ఎత్తుకుని ముద్దు చేస్తూ ఆఫీస్కి వెళ్ళా తల్లి చెప్పాడు. ఈ క్లయింగ్ ఆంటీ ఎవలు ముద్దు ముద్దుగా అడిగింది. అప్పటికే కొంచెం తేరుకుంది సుచి. గబగబా కళ్ళు తుడుచుకుంది. చిన్నపిల్ల ముందు అలా బయటపడినందుకు ఎంబరాసింగ్గా ఫీల్ అవుతూ నవ్వు తెచ్చుకోవడానికి ట్రై చేసిందామె. శ్రీలు కూతురు రిధిమతో బాగా అలవాటే కనుక ఈ చిన్నారి మాటలు అర్థం చేసుకోవడానికి పెద్దగా కష్టపడలేదు సుచరిత. నేను క్రయింగ్ ఆంటీ కాదు, ఫ్లయింగ్ ఆంటీ నవ్వుతూ చెప్పింది. ఎర్రబడిన ముక్కుతో కొద్దిగా వాచిన కళ్ళతో తమాషాగా ఉన్న కొత్త ఆంటీ చూడగానే నచ్చేసింది పాపకి. ఫ్లయింగ్ ఆంటీ అనేసరికి ఆమె ఆశ్చర్యంతో నోరు తెరిచి ఆమె భుజాల వైపు చూసింది. ఫేరీలాగా రెక్కలున్నాయేమోనని. కనిపించలేదు. ఆమె డౌట్ అర్థమైంది సుచికి. హేము నన్ను గాలిలో తీసుకొచ్చాడు, కారు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ తీసుకువచ్చాడని చెప్పే ఉద్దేశంతో అంది. ఓ, ఇలా తీసుకొచ్చాలా? తనని ఎత్తుకున్నట్టే ఆమెను కూడా ఎత్తుకుని తీసుకువచ్చాడని అనుకుందా పాప. ఎత్తుకుని జుయ్యమంటూ గాల్లో విమానంలో ఎగరేయడం అలవాటే హేముకి. అది తెలియని సుచి మొహం సిగ్గుతో ఎర్రబడిపోయింది. మీ పేరు అడిగింది. ఆమెకి రా డా అక్షరాలు పలకవని అర్థమైంది సుచికి. రిధిమకి కూడా అంతే. కావాలని ఆ అక్షరాలున్న పదాలని పలికించేది తను.
ఆమె చెయ్యి అప్రయత్నంగా తన పొట్ట మీదకి వెళ్ళి అక్కడ ఒక్క నిమిషం ఆగడం హేమంత్ చూస్తూనే ఉన్నాడు. అతని కళ్ళలో థ్రిల్ మెరిసి మాయమవ్వడం గమనించలేదు సుచి. అతని కళ్ల ముందు సుచి ప్రెగ్నెంట్గా కనిపించి ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచాడు. ఒక్కసారిగా బెంగగా అనిపించింది సుచికి. ఎలా ఉందో ఏమో రిధిమ. రిధిమకి తన దగ్గర బాగా అలవాటు. అప్రయత్నంగానే ఆ పాప తన వైపు చేతులు చాచడంతో ఒక అడుగు ముందుకు వేసి ఆమెని అందుకునే ఉద్దేశంతో హేమంత్కి దగ్గరగా వెళ్ళింది సుచరిత. పాపని ఆమెకి జాగ్రత్తగా అందించడానికి అతను కొద్దిగా ముందుకు వంగాల్సి వచ్చింది. సుచి చేతులు అతని గుండెని తాకుతూ ఆమెని అందుకున్నాయి. వాళ్ల మధ్య ఆ స్పార్క్ ఎక్కడికి పోలేదంటూ ప్రత్యక్షమైంది. తన మీద అతని టచ్ ప్రభావం ఏమీ లేనట్టుగా ఉండడానికి ట్రై చేస్తూ పాపని చూసి నవ్వింది సుచి. తన మెడ చుట్టూ చుట్టుకున్న ఆ చిన్నారి చేతులను అప్రయత్నంగానే ముద్దు పెట్టుకుంది. మీరు సాడ్గా ఉన్నారు కదా, ఇలా చేతే హ్యాపీగా ఉంటాలని హేము చెప్పారు. ఆమె చెవిలో రహస్యంగా కంఠం తగ్గించి చెప్పింది. ఆ గదిలో అందరికీ వినిపించింది అది. ఈసారి కొంచెం గట్టిగానే నవ్వింది సుచి. అంతవరకు ఒక్కసారి కూడా చూడని పాప మీద అవ్యాజమైన ప్రేమ ఎందుకు కలిగిందో తెలియదు కానీ ఆమెని పొసెసివ్గా గుండెలకి హత్తుకుంది. హేమంత్ ఆమె వైపే కన్నార్పకుండా చూడడం సుచికి ఇబ్బందిగా అనిపించడంతో తన ఫోకస్ని పాప మీదకి మార్చింది. You smell so nice, పెద్ద పెద్ద కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అంది పాప. అచ్చంగా హేమంత్లా అంటున్న ఆమెను చూసేసరికి గుండె జల్లుమంది సుచికి. దేవుడా, ఇంకా ఎన్ని టెస్టులు పెడతావు నా సహనానికి మనసులోనే అనుకుని ఆమెని మరింత గట్టిగా గుండెలకి హత్తుకుని కళ్ళు మూసుకుంది. నీ పేలేంటి అడిగింది పాప. సుచరిత నవ్వుతూ చెప్పింది. సుచి తన చెవిలో ఆ పాప కీచుగా అరిచేసరికి తన చేత్తో చెవి మూసుకుంది సుచి. సారీ, నోటి మీద చేతిని అడ్డుగా పెట్టుకుని అంది ఆ పాప. It's okay, మరి నీ పేరు అడిగింది నవ్వుతూ సుచరిత. లాదిక చెప్పింది. రాధిక, నీ పేరు చాలా బాగుంది బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది సుచరిత. మీలు హేములాగానే మమ్మీ బెస్ట్ ఫ్రెండ్ కదా సుచి గెట్టం కింద చెయ్యి పెట్టి అడిగింది. అప్పుడు చూసింది హేమంత్ వైపు సూటిగా సుచరిత. రేణు సుధాకర్ల కూతురని అప్పటికి అర్థమైంది ఆమెకి. ఇక్కడ హేము దగ్గర ఏం చేస్తోందనేది మాత్రం అర్థం కాలేదు. ఆమె కళ్ళలో ఆ ప్రశ్నకి ధాత్రి బాగానే అర్థం చేసుకుంది. రాధి, రామ్మ, అత్తని రెస్ట్ తీసుకొని మనం కార్టూన్ చూద్దాంరా. సుచి నుంచి రాధికని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధాత్రి. ఏం జరుగుతోంది హేమంత్? తీక్షణంగా అతని వైపు చూస్తూ అడిగింది సుచరిత. ఆమె లగేజ్ చేతుల్లోకి తీసుకుని స్టెప్స్ వైపు నడిచాడు మాట్లాడకుండా.
నిన్నే అడుగుతున్నాను, అతని రెక్క పట్టుకుని ఆపుతూ అంది కోపంగా. ఇక్కడ కాదు. అతను ఒకసారి ధాత్రి వెళ్ళిన వైపు చూసి తిరిగి సుచిని చూసి అన్నాడు. ఆమెకి అతన్ని అక్కడే నిలదీయాలని అనిపించింది. కానీ అతనన్న దాంట్లో పాయింట్ ఉంది. తను అరిచే అరుపులు రాధిక వింటే భయపడుతుంది. అందుకే మౌనంగా అతని వెంట నడిచింది. సుచి బద్దలవ్వబోయే అగ్నిపర్వతంలా ఉందని అతనికి తెలుసు. అతను అన్నిటికీ ప్రిపేర్ అయ్యే ఇంటికి తీసుకువచ్చాడు. నాలుగేళ్లుగా తను ఒంటరిగా మోస్తున్న బాధ్యత ఇక సుచి తోడు లేకపోతే సాధ్యం కాదని అనిపించడం మొదలుపెట్టింది. తిరిగి ఆమెని తన స్టూడియోలో చూడగానే. పై ఫ్లోర్లో నాలుగు గదులున్నాయి. రెండు ఒకవైపు, వాటి ఎదురుగా మరొక రెండు. ఒక రూంలో ఆమె లగేజ్ పెట్టాడు. ఇది నీ రూమ్, పక్క రూమ్ నాది. అమ్మ రాధిక కింద రూంలో ఉంటారు. వాష్రూంలో టవల్స్ అవి ఉన్నాయి లేదో చెక్ చేస్తూ చెప్పాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. అతను బాల్కనీ డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళి అక్కడి నుంచి చెప్పాడు, ఈ రెండు రూమ్స్కి బాల్కనీ కామన్. సుచి మెల్లగా వెనక్కి తిరిగి డోర్ క్లోజ్ చేసి లాక్ చేయడం చూసిన హేమంత్ మెల్లగా లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేసేశాడు. ఒక్క క్షణం ఇద్దరిలో ఎవరూ మాట్లాడలేదు. హఠాత్తుగా శివంగిలా అతని మీదికి దూకింది సుచి. ఆమె అలా అటాక్కి దిగుతుందని ఊహించని హేమంత్ ఆమెని ఆపే ప్రయత్నంలో తన బ్యాలెన్స్ కోల్పోయాడు. ఆమె అతని కాలర్ తన గుప్పెట్లో చిక్కించుకుని మరొక చేతిని పిడికిలి బిగించి బలంగా అతని కడుపులో పంచ్ చేసింది. ఫేట్ ఏంటంటే ఆ పంచ్ని ఆమెకి నేర్పినదే అతను. ఆవ్ అంటూ అలానే రెండు అడుగులు వెనక్కి వేసి తూలాడు ఆమె బరువు కాయలేక. ఆటోమేటిక్గా అతని చెయ్యి ఆమె నడుమును చుట్టుకుంది. ఇద్దరూ పక్కనే ఉన్న మంచం మీద పడ్డారు. ఆమె అతన్ని గాయపరచడానికి తన వాడి గోళ్లను ఉపయోగించాలనుకుంది. ఇంకా ఆమె పంచ్ నుంచి పూర్తిగా తేరుకోలేదు హేమంత్. వెంటనే తన వాడిగోళ్లను తన మొహం మీద ఉపయోగించడానికి ట్రై చేసేసరికి తన చేతిని అడ్డు పెట్టుకున్నాడు. అతని మోచేతి కింది భాగం ఒక్కసారిగా చురుక్కుమంది. ఆమె వాడిగోళ్లు పొడవుగా చీరేశాయి అతని ముంజేతిని. సుచి ఆమెని ఆపడానికి ట్రై చేశాడు. నా దగ్గర ఇంత పెద్ద విషయం దాస్తావా? రేణు ఎక్కడ? ఇద్దరూ కలిసి ఏం చేస్తున్నారు? మమ్మల్ని మోసం చేస్తున్నారా? వగరుస్తూ ఆవేశంతో అతని మీద పడి రక్కుతోంది. పిడికిళ్ళు బిగించి కొడుతోంది. ఆమె కళ్ళకి హేమంత్ మసకగా కనిపిస్తున్నాడు. కళ్లలో కన్నీరు చేరుకుంటోంది కూడా తెలియలేదామెకి. పిచ్చి పట్టిన దానిలా అతన్ని అటాక్ చేసింది. ఇక ఆమెని కంట్రోల్ చెయ్యక తప్పదని అర్థమైంది అతనికి. ఆమెతో సహా విసురుగా పక్కకి దొర్లాడు. ఆమె అతని కిందికి చేరుకుంది. తన బరువుతో ఆమెని అదిమిపెట్టి ఒక్క చేత్తో ఆమె రెండు చేతులను బంధించి తలపైకి పోనిచ్చి అక్కడ అదిమిపెట్టాడు. వదులు అంటూ కాళ్లతో అతన్ని తన్నడానికి ట్రై చేసింది.
తన కాళ్లతో ఆమె కాళ్ళని లాక్ చేశాడు. ఆమె చేతులు పైకెత్తడం వల్ల మెత్తని ఎదభాగం అతని ముందు భాగాన్ని అదుముతుంటే ఎంత ప్రొవోకేటివ్గా ఉందో తెలుసుకునే పొజిషన్లో లేదు సుచి. వగరుస్తున్నారు ఇద్దరు. తనను తాను కంట్రోల్ చేసుకోవడం అసాధ్యమైపోతోంది హేమంత్కి. Suchi please, you are making it impossible. ఆమె నుదుటి మీద తన నుదుటిని ఆనించి బ్రతిమాలాడు. రిలాక్స్ సుచి, ఇప్పుడు మనం హద్దులు దాటితే లైఫ్ లాంగ్ బాధపడతాం, ప్లీజ్ ఆమె చెవిలో మెల్లగా అంటూనే ఉన్నాడతను. అది తనకి తాను చెప్పుకోవడమో ఆమెకి చెప్పడమో అర్థం కాలేదు. మెల్లమెల్లగా తన ఆవేశం తగ్గించుకోవడానికి ట్రై చేస్తూ కళ్ళు మూసుకుంది సుచి. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.